సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green with cream combination, green with cream combination అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్ మీకు. So Alia cut and front hands వచ్చేసి మనకి ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ అనేవి ఉన్నాయి. క్రష్డ్ జార్జెట్. సో జార్జెట్ వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్. నెక్స్ట్ ఫ్రాక్ అండి మనకి వెస్ట్రన్ అవుట్ఫిట్. వెస్ట్రన్ అవుట్ఫిట్లో మనకి ice blue colour, ice blue with మనకి క్రీమ్ కాంబినేషన్లో ఉంది. సో క్రష్డ్ జార్జెట్. ఫ్రంట్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ విత్ వర్క్తో ఉంది చూడండి, ఈ విధంగా ఆలియా కట్ వర్క్తో ఉంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి elbow hands. So crushed fabric అనమాట, చాలా బాగుంది. సో వేసుకున్నా మనకి మంచి western digital print with crushed fabric and Alia cut. చాలా స్పెషల్ ఉన్నాయి టాప్లో. ఆలియా కట్ ఉంది, క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఉంది, జార్జెట్ అండ్ డిజిటల్ ప్రింట్స్ కూడా. ఓకే, ఇది వచ్చేసి ice blue with cream combination. Next అందులోనే గ్రే అండి, గ్రే కలర్. మనకి ఇది వచ్చేసి గ్రే కలర్. 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకటి గ్రీన్, ఒకటి grey and ice blue colour కూడా అవైలబుల్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి గ్రే కలర్. నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి సూపర్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే మనకి గ్లాసీ జార్జెట్, చాలా బాగుంటుంది గ్లాసీ జార్జెట్. ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా కూడా మనకి గ్లాసీ జార్జెట్లో ఇచ్చారు, మంచి లాంగ్ ఇచ్చారు. ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్గా నడుస్తున్న డిజైన్ అండి. సో ఇది వచ్చేసి మనకి present full trending 3 piece set, చాలా సూపర్గా ఉంది. 3 piece set with bottom part and dupatta and top and మంచి వెస్ట్రన్ లుక్ ఇచ్చే 3 పీస్ సెట్. సో దుపట్టా కూడా చాలా బాగా నచ్చిందండి నాకు, దుపట్టా కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి సూపర్గా ఉంది. బాటమ్ పార్ట్ కలర్ కాంబినేషన్ కానీ ఇది కలర్ కాంబినేషన్ కానీ చాలా సూపర్గా ఉంది. So hands 3/4 hands, bottom part. Next వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్ చాలా సూపర్గా ఉంది డిజైన్ అయితే. దానికి వచ్చేసి బెల్ట్ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి belt, wine colour frock. So ఈ విధంగా dupatta design, georgette long frock. Next item అండి పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్ అండి. సో మనకి మంచి డిజైనర్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి దుపట్టా స్టైల్లో వచ్చేసింది ఈ విధంగా. దానికి వచ్చేసి బెల్ట్ కూడా అండి. సో బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఈ విధంగా బెల్ట్ తోటి పేరప్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో మీ అందరికి ఐడియా ఉంది కదా ఈ డిజైన్ అయితే, ఈ టైప్ డిజైన్స్. సో ఇది వచ్చేసి పింక్ కలర్ మనకి, ఇది వచ్చేసి పింక్ కలర్ జార్జెట్ ఫ్రాక్ అండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ అనేది ఉంది. సో ఇది వచ్చేసి పింక్.
కలర్స్ ఉన్నాయి, చూపించేద్దాం. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి, పీకాక్ బ్లూ. ఇది బయట చాలా బాగుంటది. నా ఫోన్లో చాలా సార్లు చెప్పాను, డల్గా పడుతుంది, బట్ బయట అయితే చాలా మంచి కలర్. సో ఈ విధంగా దీనికి వచ్చేసి బెల్ట్, ఫ్రాక్, హ్యాండ్స్ కూడా అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. సో మనకి ఇప్పుడు ప్రెసెంట్ అన్ని మ్యారేజెస్, హల్దీస్ ఇవే కదా ఉన్నాయి. సో వాటికైతే బాగా యూజ్ అవుతుంది. భలే వచ్చిందండి దుపట్టా, చాలా బాగా వచ్చింది. అండ్ దుపట్టాకి ఇక్కడ ఫ్రిల్ కూడా ఉంది, ఫ్రిల్స్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది, చాలా స్టైలిష్గా ఉంది. ఇక్కడ ఫ్రిల్స్ కూడా వచ్చాయి చూడండి. సో రీజనబుల్ ప్రైస్లో ఉంది ఫ్రాక్ అయితే. మన దగ్గర ఎప్పుడు రీజనబులే కదా, కన్ఫామ్గా రీజనబుల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఎల్లో ఫాస్ట్గా ఆర్డర్ చేయాలండి, చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. డిజైనర్ డ్రెస్ అనమాట, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. జార్జెట్ ఫ్యాబ్రిక్, మనకి georgette fabric with hands. Next వచ్చేసి జార్జెట్ వైట్ ఫ్రాక్ అండి, హాఫ్ వైట్. సో ఫ్రంట్ వచ్చేసి మనకి మిర్రర్ అండి, ఇదంతా ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉంది. సో లాంగ్ ఫ్రాక్ లా వచ్చేసింది అనమాట. సో జార్జెట్, ప్యూర్ జార్జెట్లో వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా 3/4 హ్యాండ్స్. సో దీనికి వచ్చేసి విత్ ఆర్గాంజా దుపట్టా, దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాంజా దుపట్టా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి ఆర్గాంజా దుపట్టా. సో మనకి కంప్లీట్ 2 పీస్ సెట్ అండి, 2 పీస్ సెట్ అయితే ఉంటుంది. So organza dupatta with top, మనకి Alia cut item, Alia cut. So మనకి ఇటేమి కట్స్ ఉండవు, అంబ్రిల్లా కట్ అనమాట. ఇటువైపు షేప్ వచ్చేసి అంబ్రిల్లా కట్, కట్స్ ఏమి ఉండవు. సో ఈ విధంగా చాలా బాగుందండి, నీట్గా ఉంది కదా డ్రెస్ కూడా చూసుకుంటే మంచి ప్లెజెంట్ నీట్గా ఉంది. ఫ్రంట్ ఈ విధంగా డిజైన్ అనేది వచ్చి ఇచ్చారు ఒరిజినల్ మిర్రర్తో. నెక్స్ట్ ఐటమ్ అండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి georgette, pure georgette long frock వస్తుంది. సో దీనికైతే గేరా చాలా పెద్దగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా చాలా పెద్దగా ఉంటుంది గేరా. సో మనకి ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. సో పింక్ కలర్ వస్తుంది. ఇక్కడ మనకి కటింగ్ వస్తుందండి, హ్యాండ్ దగ్గర ఈ విధంగా కటింగ్ వచ్చేసి వర్క్ వస్తుంది. హ్యాండ్ వచ్చేసి 3/4 విత్ ఎల్బో హ్యాండ్స్ అనమాట. సో ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ లో ఉన్నటువంటి frock. One more colour, wine colour అండి, ఫుల్ ఫేమస్ కలర్ అని చెప్పుకోవచ్చు, వైన్ కలర్. సో ఇది వైన్ అండి, dark wine colour. So front వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, ఫుల్ ఫ్లేర్లో ఉంటుంది, ఫుల్ ఫ్లేర్ ఫ్రాక్స్ అనమాట. సో చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి. సో ఫుల్ డిమాండెడ్గా నడిచిన ఐటమ్ మళ్ళీ చాలా డేస్ తర్వాత రీస్టాక్ చేశారు, ఫెస్టివల్ కదా రీస్టాక్ చేసేసారు. One more colour, onion colour అండి. సో ప్యూర్ జార్జెట్ ఉంటుంది అండ్ దీనికి ఫ్లేర్ కూడా ఎక్కువగా ఉంటుంది, ఫ్లేర్ ఎక్కువ ఉంటుంది. అండ్ మిడిల్లో వచ్చేసి ఈ లేస్ వస్తుందండి మనకి, ఈ విధంగా లేస్ ఈ విధంగా ఇచ్చారనమాట. లేస్ కనిపిస్తుందా? మిడిల్లో ఈ విధంగా లేస్ ఉంటుంది అండ్ కింద కూడా మనకి లేస్ అనేది ఉంటుంది. సో కింద కూడా లేస్ అనేది ఉంటుంది. So onion colour. So ఇలాంటి చాలా నీట్గా ఉంటాయండి, వేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఇది వచ్చేసి ఆనియన్ కలర్.
సో చిన్న చిన్న డిజైన్తోని ఈ విధంగా ఇచ్చారనమాట, ఆనియన్ కలర్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి 3 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకి సాటిన్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఇది చూడండి ఎలా ఉందో, చాలా సూపర్గా ఉంది కదా. సో గరారా అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇది వచ్చేసి మనకి దుపట్టా ఇచ్చారు. And next bottom part, bottom part వచ్చేసి గరారా అండి. సో గరారా అనమాట. 3 piece set, complete 3 piece set. So gharara top with dupatta, సాటిన్లో ఉంది. ఫ్రంట్ ఆలియా కట్, చాలా సూపర్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. సో మనకి వేసుకుంటే లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. వేసుకుంటే లుక్ ఆ విధంగా ఉంటుంది. సో మనకి complete rough and tough wash అనమాట. వాషింగ్ మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు ఈ ఫ్యాబ్రిక్ అయితే. హెవీ మంచి సాటిన్, మాస్ సాటిన్ వచ్చేసింది. సో ఇది వచ్చేసి వైన్ కలర్, చాక్లెట్ కలర్ ఉంటుంది కదా, ఆ షేడ్లో ఉంది. బ్రౌన్ కలర్ షేడ్లో, కంప్లీట్ వైన్ కాకుండా బ్రౌన్ కలర్ షేడ్లో ఉంది, మీకు కనిపిస్తున్న కలరే. అండ్ దానికి వచ్చేసి బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి గరారా ఇచ్చారు. సో ఈ విధంగా గరారా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి దుపట్టా అండి. సో ఇది వచ్చేసి dupatta, 3 piece set, 3 piece set అండి. హలో అండి, next design. So next design అయితే చాలా సూపర్ ప్యాటర్న్ అండి. Complete party wear outfit, complete party wear. మనకంతా వచ్చేసి చికెన్ వర్క్ అండి, మొత్తం కంప్లీట్ థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది అనమాట. అండ్ మనకి 3 పీస్ సెట్, ఇది కూడా వచ్చేసి మనకి 3 పీస్ సెట్. మిడిల్ ఇక్కడ మనకి కట్ ఉంటుంది అండ్ ప్లాజో ప్యాంట్ అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, మనకి ఇది వచ్చేసి జార్జెట్ దుపట్టా అండి. కంప్లీట్ జార్జెట్ సెట్ అన్నమాట. ఇది 3 piece set. So 3 piece set అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. మంచి పార్టీ వేర్ కి, మనకి ఏ పార్టీకైనా సరే యూజ్ అయిపోతుంది. పార్టీ వేర్ కి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి వైన్ కలర్, మనకి ఇది వచ్చేసి వైన్ కలర్. సో వైన్ అండి, కలర్ మెన్షన్ చేయండి. ఇది వచ్చి వైన్ కలర్. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో ప్యాంట్. సో ఇది వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా.
వైన్ కలర్ అండి, చాలా ఫేమస్ కలర్, చాలా సూపర్గా కూడా ఉంది. సో ఇది వచ్చేసి wine colour. And next colour yellow. మనకి ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది వచ్చేసి హెవీ ప్లాజో ప్యాంట్ అండ్ ఇది వచ్చేసి టాప్. మనకి ఇప్పుడు ఎల్లో అనేది మెహందీస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు అన్ని అకేషన్సే కదా, మ్యారేజ్ సీజన్ కదా, సో ఎల్లో చాలా బాగుందండి. ఇవి వచ్చేసి మనకి బార్డర్స్కి మోడల్స్ వాళ్ళు యూజ్ చేస్తారు బాగా, మనకి యాక్టర్స్ వాళ్ళు అయితే బాగా యూజ్ చేస్తారనమాట. సో మన దగ్గర రీజనబుల్ ప్రైస్ వస్తుంది, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి మనకి yellow. And next colour white, one more colour white అనమాట, half white. So as it is dupatta bottom and top వచ్చేసి సూపర్ ఉందండి. వైట్ చాలా బాగుంది, వైట్ చాలా బాగుంది, నీట్గా ప్లెజెంట్గా ఉంది. ఇంకా వైట్ అంటే ఇంక వైట్కి మనం ఏమన్నా వంక పెట్టగలమా? వైట్ చాలా ప్లెజెంట్గా ఉంది. సో జార్జెట్, ప్యూర్ జార్జెట్లో ఉన్నటువంటి 3 పీస్ సెట్ అండి. కంప్లీట్ వర్క్ అయితే ఉంది మీకు. Heavy party wear item reasonable ప్రైస్లో. మనకైతే మార్కెట్లో 25 వరకు ఇది ఈజీగా ఉంటుందండి. మాల్స్లో 100% అంతా 25 వరకు ఉంటుంది. సో అలాంటి ఐటమ్ 3 పీసెస్ ఫాస్ట్గా ఆర్డర్ చేయాలండి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఫుల్ జాకెట్ స్టైల్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ జాకెట్ అనేది వస్తుంది. సో జాకెట్ వచ్చేసి మనకి జార్జెట్ ఫుల్ జాకెట్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది జార్జెట్ జాకెట్. అండ్ లోపల వచ్చేసి మనకి స్ట్రక్చబుల్ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి స్ట్రక్చబుల్ అండ్ హెవీ రెగాన్లో ఉంది. దీని మీద వచ్చేసి జార్జెట్ విత్ సీక్వెన్స్ కూడా ఉంది చూడండి. Sequence lines, satin lines, sequence satin lines. So ఇప్పుడు ఇవి ప్రజెంట్ బాగా నడుస్తున్నాయండి. దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో విత్ బెల్ట్, సో belt కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ షాప్కి విజిట్ చేసిన వాళ్ళైతే ఇవే ఎక్కువగా తీసుకుంటున్నారండి. ఈ టైప్ డిజైన్స్ పిల్లలకి కూడా బాగా సెట్ అవుతాయి కదా. సో పిల్లలకు కూడా బాగా సెట్ అవుతాయి, 16, 17, 18 ఇయర్స్ వాళ్ళకి సెట్ అవుతాయి. అండ్ నార్మల్గా అయితే ఎం అండ్ ఎల్ సైజెస్ వాళ్ళకి సెట్ అవుతాయి. సో ఇది స్ట్రెచబుల్ కదా.
అవుతుంది. ఏం చేస్తున్నా?